వాళ్ళు చెప్పు.
Hello hello.
H I J K L M N O P Q R S T W X Y Z.
Z.
Y Z. మొత్తం ఎన్ని ఉంటాయి?
Twenty six.
Twenty six కాదు, థర్టీ సిక్స్. రాజా.
అనా.
అన్న.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
పాప సిక్స్ ఉంటాయి.
ట్వంటీ సిక్స్ నిజంగానా? ఎంతమంది నీకు నాకు?
Dairy milk, dairy milk.
సరే, డైరీ మిల్క్ ట్వంటీ సిక్స్ అంటుంది, ఏమో ట్వంటీ టూ అంటున్నా.
డన్.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
సరే, ఆ, కక్క తర్వాత అక్క.
లా.
లా.
సబ్బాస్ బేటా.
లా, ఆ, లా తర్వాత చెత్త కాదు.
ఆ.
లా లాయర్.
రోమ్ రోమ్ భాయ్యో.
ఐపీఎస్ ఫుల్ ఫామ్ చెప్పమ్మా.
పిల్లలు పిల్లలు సంసారం, ఇల్లు పిల్లలు సంసారం.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
అమ్మ బాయ్ కంపున్నట్టు ఉన్నా. ఓ. ఏందిరా నాయన, ఎప్పుడు పక్క కావాలో, నేను ఎప్పుడు ఫేమస్ అవ్వాలో ఏం అర్థం కావట్లే. అమ్మో, నా పాయింట్ చూస్తే రంగుల రత్నం వేసి చెప్పు. నవ్వుతే ఏమనుకుంటారు? ఏబిసిడీలు చెప్పు.
First.
A B C D F G H I J K L M N O P Q R S T W X Y Z. అంతేనా? నువ్వు చెప్పు.
A B C D E F G H I J K L M N O P Q R S T Y Z.
Y Z. మొత్తం ఎన్ని ఉంటాయి?
Twenty six.
Twenty six కాదు, థర్టీ సిక్స్.
Twenty six.
ఏలే, ట్వంటీ టూనో ట్వంటీ త్రీనో ఉంటాయి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సిక్స్ ఉంటాయి.
ట్వంటీ సిక్స్ నిజంగానా? ఎంతమంది నీకు నాకు?
Dairy milk, dairy milk.
సరే, డైరీ మిల్క్ ట్వంటీ సిక్స్ అంటుంది, ఏమో ట్వంటీ టూ అంటున్నా.
డన్.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
సరే, లాస్ట్కి లాస్ట్కి చూద్దాం. వాళ్ళు చెప్పు.
హలో హలో.
ఆ, అ ఆలు.
అ I ఈ ఉ ఊ రు రే I ఓ ఔ అం అహ క క.
ఆ, కక్క తర్వాత అక్క.
గ గ.
ఆ, గ.
త.
ఏయ్, తా వస్తుంది అప్పుడే. నీ కక్క తాత మా అమ్మి తాత.
క క గ త చ.
ఉమ్. కక్క చా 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 ఆ,
అన. అన.
ఉమ్. అన్న.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
పాప పప్ప.
పాప.
పాప్. ఆ.
ఆ, ఆ.
బ. మ. య. ర. ల. వ. ష. స. ప్రజ్ఞ.
బండిరా.
శత్రుఘ్న.
చతుర్ఘ్న చతుష్టం.
అంతే.
పాప వచ్చిండు, తాత వచ్చిండు, నాన్న వచ్చిండు. నేను చెప్తా ఇప్పుడు నేను. అ ఆ ఇ ఈ ఉ ఊ ఓ ఔ అమ్మ హ క క గ గ మ య ర ల వ శ ష స హ.
ల.
ల.
సబ్బాస్ బేటా.
ల ఆ, లా తర్వాత చతుర్ఘ్న కాదు.
ఆ.
లా లాయర్. ల వ శ ష స బండిరా. మొత్తం అవి ఎన్ని ఉంటాయి?
సూపర్.
అవి ఎన్ని ఉంటాయిరా?
అలా thirty six.
అవు.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ.
అవు, థర్టీ సిక్స్ ఉండా? హలో.
Twenty five.
fifty six.
Fifty six fifty six.
Fifty సిక్సే. తెలుసు Comment చేయండి.
Fifty six done.
ఫిఫ్టీ సిక్స్ అని ఏమంటుంది? Fifty six. సరే సరే.
మర్చిపోయాను, మర్చిపోయా.
వాళ్ళు చూసినాక ఇంకా తెలుస్తుంది. ఇంకా రెండేకని చెప్పు.
Two one two, two one two, two జ four, two three six, four eight, two five జ టెన్, టూ సిక్స్ జ టూ సిక్స్ జ twelve, two seven fourteen, two eight sixteen, two nine eighteen, two ten twenty.
ఉమ్.
Three table చెప్పు నువ్వు.
మూడు ఒకట్ల మూడు, మూడు రెండు ఆరు, మూడు మూడు తొమ్మిది, మూడు ఐదుల పదిహేను, మూడు ఆరు పద్దెనిమిది, మూడు ఐదుల ముప్పై, ముప్పై.
ఎందుకు అట్లా ఉరుకుతున్నా? ఎందుకు?
Very interesting, but I don't care.
ముప్పై, ముప్పై ఒకట్ల ముప్పై, ముప్పై రెండు నలభై, నలభై రెండు నలభై.
ఉరకకు.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
మూడోకేమో వస్తాయి. గీరెందుకు వస్తుంది చెప్పు. బ్యాంక్లో పని చేద్దాం.
సూపర్.
ఉమ్.
ఎక్కాలి రావు. నన్ను ఏది అడిగినా నేను చెప్తా కానీ నాకు మ్యాథ్స్ అస్సలకే రాదు.
మ్యాథ్స్ రాదు.
నాకు రెండు ఎక్కమే రాదు, ఇంకా మూడు ఎక్కమంట.
Same pinch.
పెద్ద నాకు ఏమవుతావు?
ఐపీఎస్.
రోమ్ రోమ్ భాయియో.
ఐపీఎస్ ఫుల్ ఫామ్ చెప్పమ్మా.
పిల్లలు పిల్లలు సంసారం, ఇల్లు పిల్లలు సంసారం.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
ఇల్లు పిల్లలు సంసారం.
సంసారం.
కాలేజ్ స్కూల్ పోయి ఇదే ఐపీఎస్ నేర్చుకోవచ్చు.
యా.
అదన్నమాట. మీకు ఆలు ఎన్నో చెప్పండి. ఇంకా ఇంకేంది ఏబిసిడి ఏంటో చెప్పండి.
టేబుల్స్ ఎన్నో వస్తాయో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అంటే ఈ మాత్రం రాదనుకోకురి, ఎందుకంటే జనరల్గా ఎవరికి రాదు, వచ్చినట్టు బిల్లప్పుడు కానీ అంతే. టక్కడక్క చెప్పురే మీరు కూడా. మేము ఆలోచించి ఆలోచించి రాసాం, ఆలోచించి ఆలోచించి చెప్తాం, ఎవరికైనా అప్పుడే రాదు.
అంతే.
ఓకేనా? Bye friends.
शाबाश बेटा.
ఖతం.